నమస్తే, నేను journalist Madhavi. Welcome to our channel. ఏపీలో తెలుగుదేశం పార్టీకి బీజేపీ భయం వెంటాడుతోంది. గత అనుభవాల దృష్ట్యా ఇప్పటికీ తమను బీజేపీ నమ్మటం లేదన్నది టీడీపీ భయం. గతంలో ఎన్డీఏ నుంచి బయటకు వచ్చిన సమయంలో చంద్రబాబు వ్యవహరించిన తీరు కేంద్ర పెద్దలకు తెలుసు. దేశవ్యాప్తంగా కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీని వెంట పెట్టుకుని మరీ తిరిగారు చంద్రబాబు. రాహుల్ని ప్రధాని చేస్తానని కూడా ప్రకటించారు. అప్పటి నుంచి చంద్రబాబు పట్ల బీజేపీ పెద్దలు ఆగ్రహంగానే ఉంటూ వచ్చారు. కానీ దేశ రాజకీయాల్లో సర్దుబాటు కోసం ఏపీలో టీడీపీని కలుపుకొని వెళ్లాల్సి వచ్చింది. అదే సమయంలో బీజేపీ తమతో కలిసింది, కానీ తెర వెనుక వైసీపీతో స్నేహం కొనసాగిస్తోందన్న అనుమానం టీడీపీలో ఉంది. ఇలా ఒకరిపై ఒకరు అనుమానంతోనే ఉన్నారు. ఒకరినొకరు అస్సలు నమ్మటం లేదు కూడా. అవసరానికి ఉన్నారంటే ఉన్నారు, అంతే తప్ప పూర్తి స్థాయి అభిమానంతో మాత్రం లేరు. ఏపీలో అర్జెంటుగా జగన్మోహన్ రెడ్డిపై పాత కేసులు తెరపైకి రావాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతల విషయంలో కేంద్రం దూకుడుగా వ్యవహరించాలి. అక్రమాస్తుల కేసుల్లో జగన్మోహన్ రెడ్డిని అరెస్టు చేయించాలి. వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో కడప ఎంపీ అవినాష్ రెడ్డిని సైతం అరెస్టు చేయాలి. కల్తీ మద్యం, ఏపీ లిక్కర్ స్కామ్, తిరుమలలో వివాదం, పరకామణి కేసు, ఇలా అన్నింటా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బాధిత పార్టీగా చేయాలి. అందుకు కేంద్ర ప్రభుత్వం సహకారం అందించాలి. ఇలా గొంతెమ్మ కోరికలతో కేంద్ర ప్రభుత్వంపై ఆశలు పెట్టుకుంది టీడీపీ కూటమి శ్రేణులు. కానీ కేంద్రం జాతీయ స్థాయిలో ఏపీ ఒక రాష్ట్రమన్న విధానంతో ముందుకెళ్తోంది. దీంతో ఏపీలో కూటమి పార్టీలు అసహనంతో ఉంటున్నాయి. ముఖ్యంగా టీడీపీతో పాటు జనసేన ఈ విషయంలో కేంద్ర పెద్దల వైఖరిని తప్పుపడుతోంది. ఇప్పటికీ వైసీపీ బీజేపీతో టచ్లో ఉందన్నది టీడీపీ నేతల అనుమానం. అందుకే వైసీపీ పట్ల రాజకీయ విమర్శలు చేయటం లేదని టీడీపీ నేతలు అనుమానిస్తున్నారు. ప్రధాని నరేంద్ర మోడీ నుంచి కేంద్ర మంత్రుల వరకు ఏపీలో పర్యటనలు చేస్తున్నారు. కానీ అందులో ఏ ఒక్కరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని విమర్శించటం లేదు. జగన్ ప్రభుత్వ వైఫల్యాలను ప్రస్తావించటం లేదు. మరోవైపు కొన్ని కేసులు టీడీపీ శ్రేణులు ఆశించిన స్థాయిలో ముందుకు కదలటం లేదు. దీంతో వైసీపీ నేతలంతా బీజేపీ టచ్లోకి వెళ్లిపోయారని అనుమానించటం ప్రారంభించారు. తాజాగా సీనియర్ నేత పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని బీజేపీ అనే అదృశ్య శక్తి కాపాడుతోందని టీడీపీ కీలక నేతలు తమ అంతర్గత చర్చల్లో ప్రస్తావిస్తున్నారట. అంటే ఏ స్థాయిలో వారి అనుమానం ఉందో అర్థం చేసుకోవచ్చు. 2019 ఎన్నికలకు ముందు ఎన్డీఏకు గుడ్ బై చెప్పింది తెలుగుదేశం పార్టీ. ఆ సమయంలో ఎదురైన పరిణామాలు తెలుగుదేశం పార్టీతో పాటు చంద్రబాబుకు తెలుసు. ఇప్పుడు కూడా అటువంటి పరిస్థితి వస్తుందన్న భయం చంద్రబాబులో ఉంది. అందుకే కేంద్ర పెద్దలతో అణిగి మణిగి ముందుకెళ్తున్నారు. గతం మాదిరిగా ఎటువంటి గొడవలు పెట్టుకోవటం లేదు. చాలా సామరస్యపూర్వకంగా ముందుకు సాగుతున్నారు. అయితే తాము ఆశించిన స్థాయిలో కేంద్ర ప్రభుత్వం తమ రాజకీయ ప్రత్యర్థిపై ఎందుకు విరుచుకుపడటం లేదన్నది వారి అనుమానం. కింది స్థాయి టీడీపీ కార్యకర్తకైతే అస్సలు బీజేపీ వైఖరే నచ్చటం లేదు. అర్జెంటుగా జగన్మోహన్ రెడ్డిపై కేసులు నమోదు కావాలి. పాత కేసులు తిరగతోడి ఆయన్ను జైల్లో పెట్టాలి. కానీ అందుకు బీజేపీ పెద్దలు ముందుకు రాకపోవటం టీడీపీ శ్రేణులకు తప్పుగా అనిపిస్తోంది. పేరుకే బీజేపీతో సమన్వయం, కానీ టీడీపీ మాత్రం ఆ పార్టీని తక్కువగా అంచనా వేస్తోందన్న కామెంట్స్ అయితే వినిపిస్తున్నాయి.